హలో గైస్, మీరు రోజు ఎన్ని గంటలు నిద్రపోతారు? నైట్ టూ టు త్రీ అవుతుంది. అది కూడా మొబైల్ ఫోన్ చూసి చూసి నిద్రపోతానంటారా? అయినా సరే నేను ఎయిట్ అవర్స్ పాటు నిద్రపోతా, నాకు ఎటువంటి హెల్త్ ఇష్యూ ఉండదు అనుకుంటున్నారు. అయితే మీకు ఒక తెలియని విషయం చెప్తా వినండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మన ఇంట్లో ఉండే క్లాక్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మన బాడీకి ఉండే క్లాక్. అయితే మన బాడీ క్లాక్ని CircadianRhythm అంటారు. ఈ క్లాక్ ఏం చేస్తుందంటే మనం ఏ టైంకి తినాలి, ఏ టైంకి పడుకోవాలి అనేది ఈ క్లాక్ డిసైడ్ చేస్తుంది. మార్నింగ్ ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మనకు కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఇది సన్లైట్ ద్వారా మనకి సిగ్నల్ అందిస్తుంది. ఈ టైంలో మనం చాలా యాక్టివ్గా ఉంటాం. అయితే ఆఫ్టర్ ట్వెల్వ్ నుంచి సిక్స్ వరకు మన బాడీలో ఉండే కార్టిజాల్ లెవెల్ తగ్గడం అనేది మొదలవుతుంది. సో మార్నింగ్ ఉన్నంత యాక్టివ్గా ఉండకపోవచ్చు, కానీ మినిమం యాక్టివ్గా ఉంటాం. ఈ టైంలో మనం ఎంత హెవీ ఫుడ్ తిన్నా సరే ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఇక సిక్స్ టు టెన్ ఈ టైంలో ఏమవుతుందంటే మన బాడీలో మెలటోనిన్ అన్న హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో ఈ హార్మోన్ వల్ల మన బాడీ రెస్ట్ మోడ్లోకి వెళ్ళడానికి సహకరిస్తుంది. అంటే మన బాడీ రెస్ట్ కోరుకుంటుంది అనమాట. ఎప్పుడైతే బిఫోర్ టెన్ మనం తొందరగా తిని పడుకుంటామో అప్పుడు మన body mid of the night అంటే మిడ్ నైట్ సమయంలో మన బాడీ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతుంది. పీనియల్ గ్లాండ్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఈ గ్లాండ్ ఏం చేస్తుందంటే మన బాడీని రిపేర్ చేస్తుంది. అంటే మార్నింగ్ నుంచి మనం ఏదైతే స్ట్రెస్కి వాటికి గురవుతామో వాటిలన్నిటిని ఈ గ్లాండ్ అనేది రిపేర్ చేస్తుంది. నువ్వు టైంకి తిని పడుకుంటే ప్రాబ్లం లేదు, టైంకి తినడం అలవాటు లేదు, టైంకి పడుకోను అని అంటావా, ఏమవుతుందంటే హార్మోన్స్ అనేవి సరిగ్గా రిలీజ్ అవ్వవు. అండ్ ఈ సైకిల్ ఏదైతే ఉందో ఈ క్లాక్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. దానివల్ల మన మూడ్ మీద ప్రభావం పడుతుంది అండ్ మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకటి చెప్తాను, నువ్వేం కిడ్డు కాదు, నీకు ప్రత్యేకించి ఒకరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఈ సైకిల్ ఫాలో అవడం వల్ల ఏమవుతుందంటే మనకి digestive problems, hair fall problems and ఇంకొక విషయం ఏంటంటే విటమిన్ డెఫిషియన్సీ లాంటివి రావు. సో దీనివల్ల మన హెల్త్ ఎంతో కొంత మెరుగుపడే అవకాశం, ఎంతో కొంత ఏంటి చాలా మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎయిట్ అవర్స్ స్లీప్ అంటే ఎనిమిది గంటల పాటు నిద్రపోయాం అనేది కాదు ముఖ్యం, ఏ టైం నుంచి ఏ టైం వరకు నిద్రపోతున్నాం అనేదే ముఖ్యం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో వాళ్ళకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thanks for watching.